దేవుని సన్నిధిలో సంతోషం. ఎందుకు సంతోషం అంటే, మనం ఏమైతే దేవుణ్ణి పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో ఆయన స్తుతించి కావలసినవి అడుగుతామో అవి ఆయన ఇస్తారు. ఇచ్చినప్పుడు సంతోషం. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, నీవు అడుగక మునిపే నాకు నీకేమి కావాలనో అన్నీ నాకు తెలుసు అని. మనము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే ఇంకా ఎంతో గొప్పవి ఇవ్వాలని ఆయన మనల్ని పుట్టించినప్పుడే అక్కడ ఏర్పాటు చేసి ఉన్నాడు. అయితే మనం ఏం చేసామంటే ఆయన్ను మర్చిపోయాం. మర్చిపోయి అడగటము లేదు. ఆయనను అడిగేదానికి బదులు ఇవ్వలేని వారిని ఎవరెవరినో అడుగుతాం. అలా అడిగినందువలన వాళ్ళు ఇవ్వలేరు పాపం. ఈయన అనుకుంటాడు, నేను కదా ఇవ్వటానికి అన్ని వాని కోసం సిద్ధపరిచాను, కానీ ఇతను నన్ను అడగటం లేదే, ఎప్పుడు అడుగుతాడా, ఎప్పుడు ఇద్దామా అని చెప్పాడు. చూస్తూ ఉంటాడు, ఎదురు చూస్తూ ఉంటాడు. అందుకనే వీళ్ళు ఎట్లా తెలుసుకోలేకపోతున్నారు అని చెప్పేసి ఆయనే మానవుడై వచ్చాడు. వచ్చి అంటున్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు వచ్చిన తర్వాతనే ఈ మాటలు ఆయన స్వయంగా చెప్పాడు. దేవుడే అడుగుడి మీకు ఇవ్వబడతాయి అన్నాడు. ఇక అడిగేది నేర్చుకున్నారు, తెలుసుకున్న వారందరూ ఆయన వైపు వచ్చి అడిగి ఇప్పుడు పొందుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఆ తల్లి లక్ష్మి గారు అడిగింది, అడిగి పొందుకున్నది. అయితే అడిగిన దానిని మనము పొందుకోవటానికి ప్రభు ఎప్పుడు ఇస్తాడా అని ఎదురు చూస్తూ ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువు నిర్ణయించి ఉంటాడు ఒక రోజు. ఆ రోజు కోసం మనము ఎదురు చూస్తూ కనిపెట్టి ఉండాలి. 2 రోజులు 3 రోజులు చూసి ఏమి ఇవ్వలేదు, ఏమి లాభం లేదు, ఇంకొక దారి ఎత్తుక్కుందామంటే అది దేవుని చిత్తానుసారమైనది కాదు. ఓపికతో ఎదురు చూడాలి. అబ్రహాముకు సంతానము లేదు. దేవుడు అడిగాడు, దేవుడు ఇస్తానన్నాడు. 70 సంవత్సరాలప్పుడు పిలిచాడు. ఎన్ని సంవత్సరాలు? 75 సంవత్సరాలప్పుడు పిలిచాడు. 75 సంవత్సరాలప్పుడు పిలిచినప్పుడు అప్పుడు ఏం జరిగింది? ఎప్పుడు ఇచ్చాడు? 76వ సంవత్సరం ఇచ్చాడా? 77 ఇచ్చాడా? లేదా 80 సంవత్సరాలకి ఇచ్చాడా? ఇవ్వలే. చూసి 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 ఒకరోజు ఇంకేదేమైతే అయిందని చెప్పేసి, నీవు ఆశీర్వదించబడతావు, భయపడకు, నీకు నేను కేడము అని 15వ అధ్యాయంలో చెప్తే ఆయన అంటున్నాడు, ఏమిస్తే నాకేమి లాభమయ్యా, నాకు సంతానం లేని వాడనై ఉన్నాను అన్నాడు. చూసారా, అప్పటికి చాలా వయసు అయింది. ఏమిస్తే ఏముంది, నాకు సంతానం లేని వాడనై ఉన్నాను, ఎండు ఉంది, బంగారం ఉంది, ఒంటెలు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, గాడిదలు ఉన్నాయి, జీతగాళ్ళు ఉన్నారు, పొలాలు చాలా ఉన్నవి, ఎండి ఇంకా సమస్త దాసదాసి జనాంగాలు చాలామంది ఉన్నారు. కానీ ఈ ఆస్తికి వారసుడు నా ఇంటి పెద్ద దాసుడైన ఎలియాజరు అవుతాడేమో వారసుడు, నాకు గర్భాన సంతానము లేదు అని అన్నాడు. అన్నప్పుడు ఆ ఎలియాజరు కాదు నీ ఆస్తికి వారసుడయ్యేది, నీ గర్భవాసాన్నే పుడతాడు అని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా ఎన్ని సంవత్సరాలు? మరలా 90 లేదు, తర్వాత రమారమి 99 సంవత్సరాలు అయినాయి అబ్రహాం గారికి. ఆయన భార్యకి ఆయన భార్యకి 89 సంవత్సరాలు అయినాయి. చూసారా, 89 సంవత్సరాలు అంటే అబ్రహాముకు ఆయన భార్యకు ఎంత తేడా ఉంది? 10 సంవత్సరాలు చిన్న ఆమె ఈయనకంటే 10 సంవత్సరాలు తేడా. అయితే 90 సంవత్సరాలు ఆమెకు వచ్చినాయి, అంటే 89 సంవత్సరాలు ఆమెకు వచ్చినాయి, 99 సంవత్సరాలకి ఈయనకు వచ్చినాయి. అప్పుడు ప్రభువు వచ్చాడు. వచ్చినప్పుడు ఆయన చూసి, ఇంత ఎన్ని సంవత్సరాలు ఓపిక పట్టిండో ఒకసారి చూడండి. ఎన్ని సంవత్సరాలు ఆయనకి ఎక్కడికి పోలే, ఆ డాక్టర్లకు వైద్యులకు ఎక్కడికి చూపించుకోలే. దేవుడు వాగ్దానం చేసిండు, ఇస్తే ఇస్తాడు అని అనుకుని ఉన్నాడు, ఇంకేమి లేదు. ఇంకా సరేలే దేవుడు ఇస్తానని ఆయన మర్చిపోండు, మరి ఎందుకో ఇవ్వలేదు, నేను ప్రశ్నించను కూడా ప్రశ్నించకూడదని ఆయన మౌనంగా ఉన్నాడు. అయితే ఇప్పుడు వచ్చాడు. వచ్చినప్పుడు ఒక పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చాడు. ఎందుకంటే ఆ పట్టణంలో అందరూ దుర్మార్గులై ఉన్నారు. ఆ దుర్మార్గతను, అలా పాపపు మొర పరలోకముకు దేవుని యొద్దకు చేరింది. చేరినందువలన అది అలాగున జరిగిందో లేదో చూద్దామని ఆయన దిగి వచ్చాడు. దిగి వచ్చి, నా యందు చాలా భయభక్తులు కలిగిన వాడు, నన్ను విశ్వసించిన వాడు, నేను పిలిస్తే ఎక్కడికి రావాలా ప్రభువా, నేను ఎక్కడికి పోవాలి అనకుండా తన ఇల్లు వాకిలి అంతస్తులు అన్నీ తన స్వజనాన్ని వదిలిపెట్టి వచ్చాడు. కాబట్టి నేను చేయబోయేది ఈ అబ్రహాము గారికి చెప్పకుండా దాచను, ఈయనకు చెప్పాలి, ఎందుకనగా ఈయన నిశ్చయముగా బహుజనమునవును అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బహుజనముగా చేయాలని ఈయన ప్రణాళికలో ఉంది, ఆయన పరీక్షిస్తున్నాడు అని తెలుసుకుంటున్నాడు. అలా అని వచ్చి ఆ సొదొమ గొమొర్రాల పట్టణాలను ఇట్లా ఇటు పాపపు మొర నా యొద్దకు వచ్చింది కనుక నేను దిగి వచ్చాను, చూసి అలాగూ చేశారా లేదా అని చూసి అలాగున పరిపూర్ణముగా ఈయన చేసినట్టయితే ఆ పట్టణాలను నేను నాశనము చేయటానికి వచ్చాను అన్నాడు. అబ్రహాముకు చాలా ప్రేమ కలిగిన వాడు అబ్రహాం. అయ్యో, ఏదో పట్టణం పాడైపోతే ఈయనకేమి చెప్పండి, అంతే కదా. నా పట్టణం బాగుంటే బాగుండు, నేను బాగుంటే బాగుండు అనుకునేటువంటి పరిస్థితి. కానీ ఆయన అలాంటి వాడు కాదు. మనము కూడా దేవుని నమ్మి దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, నేను బాగుంటే చాలు అనేది కాదు, సంఘమంతా బాగుండాలి, సంఘమే కాదు గ్రామమంతా బాగుండాలి, పట్టణమంతా బాగుండాలి, పట్టణమే కాదు మన దేశమంతా బాగుండాలి, మన దేశమే కాదు అన్ని దేశాలు బాగుండాలి, ప్రపంచమంతా బాగుండాలి. ఇది ప్రేమ అంటే. అందరము సహోదరులము. అందుకని మన పాఠ్యభాగంలో నేను అనేక సార్లు చెప్తూ ఉంటా చదువుకునేటప్పుడు, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని. కాబట్టి అందరూ సహోదరులము, అందరినీ ప్రేమించాలి, అందరము వర్ధిల్లాలి, అది దేవుని ప్రేమ. కాబట్టి ఈయనకు అలాంటి ప్రేమ ఉంది కనుక ఏం చేశాడంటే, ప్రభువా చాలామంది జనాంగములు ఉన్నారు, ఎన్నో సంపదలు ఉన్నాయి, ఎంతోమంది ఆ పట్టణంలో జీవిస్తున్నారు, మరి నీవు నాశనం చేస్తానంటున్నావు. మరి ఆ పట్టణంలో ఈయన ఒక గుర్తులు చెప్తున్నాడు అనమాట, ఒక హద్దులు పెడుతున్నాడు.
ఆ హద్దుల ప్రకారంగా ఉండకపోతారు. లక్షల మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు ఆ సొదొమ గొమొర్రాల పట్టణంలో? లక్షల మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళలో ఇంతమంది ఉండకపోతారా అని, నీతిమంతులు ఇంతమంది ఉండకపోతారని, ప్రభువా ఒకవేళ ఆ పట్టణంలో 50 మంది నీతిమంతులు గాని ఉంటే ఈ అందరి పాపముతో పాటు, అందరిని నాశనంతో పాటు ఈ 50 మందిని కూడా నీవు నాశనం చేస్తావా? అట్లా చేయవద్దు ప్రభువా అని విజ్ఞాపన ప్రార్థన చేశాడు. అట్లా చేయవద్దు ప్రభువా అని. అప్పుడు అబ్రహాం అంటే చాలా ఇష్టము దేవునికి, ఎందుకంటే ఆయన చెప్పినట్టుగా నడుచుకునేవాడు కనుక. కాబట్టి నా స్నేహితుడు అని కూడా చెప్పాడు అబ్రహామును. అబ్రహామును దేవుడు ఏమన్నాడు? నా స్నేహితుడు అని అన్నాడు. కనుక అంత మంచి అమూల్యమైనటువంటి సంగతి ఉంది కనుక ఏం చెప్పాడంటే, అయితే నువ్వు చెప్పినట్టుగా ఆ పట్టణంలో గీన 50 మంది నీతిమంతులు ఉంటే ఆ 50 మందిని బట్టి పట్టణం అంతటిని కాపాడుతాను, పట్టణం అంతటిని కాపాడుతాను. ఇక మాట్లాడుకుంటా పోతా ఉన్నారు. పోతూ పోతూ మళ్ళీ ఈయనకు అనుమానం వచ్చింది, ఒకవేళ అక్కడ ఒక 5గురు తగ్గుతారేమో అని. ప్రభు ఒకవేళ 5గురు తగ్గిపోతే ఇంకా 45 మంది ఉంటారు కదా, వీళ్ళను కూడా నీవు పాడు చేయకుండా ఉండలేవా? అలా ఉండాలి నాయన, నువ్వు పాడు చేయకూడదు. సరే, ఆ 5గురు తగ్గినా 45 మంది ఉన్నా నేను అక్కడ వారిని కాపాడుతాను. మరి మళ్ళీ అనుమానం వచ్చింది, ఒకవేళ 40 మందే ఉంటారేమో, 40 మంది ఉన్నా నేను కాపాడుతాను. మళ్ళీ 30 మందే ఉంటారేమో, 30 మంది ఉన్నా కాపాడుతాను. మరలా 20 మందే ఉంటారేమో, 10 10 తగ్గించుకుంటూ వస్తున్నా. అనుమానం వస్తుంది నాకు, ఎందుకంటే అలా అయింది పరిస్థితి, ఆ పట్టణంలో దుస్థితి అలా ఉంది కనుక 20 మంది ఉన్నా కాపాడుతా నిన్ను గురించి దేవుడు చూడు ఎంత ప్రేమో, ఈయన చెప్పే మాటకు ఎంత దిగొస్తున్నాడు. నీవు కూడా చెప్పే మాటకు అలా దిగొస్తాడు దేవుడు. దేవుని నిర్ణయాన్ని కూడా మార్చేసుకుంటాడు నీకోసం. అలాంటి ప్రేమ కలిగినటువంటి వాడు దేవుడు. కనుక 20 మంది కూడా పోయి ఇంకా అయ్యా దుమ్మును ధూళిని ఇంకొక్కసారి నేను మాట్లాడతాను, ఒకవేళ 10 మంది ఉంటారేమో నీతిమంతులు అన్నాడు. అయితే 10 మందిని బట్టి నేను కాపాడుతాను ఆ పట్టణాలను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక అబ్రహాము ఇంటికి వెళ్ళాడు, వీళ్ళు సొదొమ గొమొర్రాలకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే ఒక్కడు కూడా లేడంట. ఈ అబ్రహాము సంబంధి అయిన లోతు తప్ప అక్కడ ఎవ్వరూ లేరంట నీతిమంతులు. చూశారా ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఆ పట్టణంలో ఉన్నదో, ఎంత దుర్మార్గమైనటువంటి పాపము ఉన్నదో. అందుకని ఆ పాపపు మొర దేవుని యొద్దకు చేరిందంట. ఆ అన్యాయపు మొర అందుకు దిగి వచ్చారు, ఎవ్వరూ లేరంట. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలా? ఎవరు లేరు. 10 మంది ఉంటే తప్పకుండా కాపాడేవాడు. కనుక ఈయన ఏం చేశాడంటే, ఆ నీతిమంతుడైన ఒక్కనినైనా కానీ ఈ అబ్రహాం ఇంతగా వేడుకున్నాడు కాబట్టి నేను ఈ ఒక్కనిని కూడా నేను నాశనము చేయకూడదు. నీతిమంతుడు ఎక్కడ ఉన్నా ఆ ప్రపంచమంతా పాపమైన కానీ ఒక్క నీతిమంతుడు ఉంటే వాడిని మాత్రం తప్పకుండా రక్షించాల్సిందే అని చెప్పేసి ఆ ఒక్కనే కాకుండా ఆయన భార్యను, ఇద్దరు కుమార్తెలను ఆయన దేవదూతలను పంపించి వెలుపలికి తీసి పంపించి వేసి అప్పుడు ఆ పట్టణాలను నాశనం చేశాడు.
చూసారా? అట్లాంటి గొప్ప విజ్ఞాపన చేసే ప్రేమ కలిగిన అబ్రహాం. కాబట్టి అప్పుడే ఈ సందర్భము చెప్పడానికి వచ్చినప్పుడే మీదటికి నీకు నేను నిర్ణయకాలం ఈ కాలానికి వస్తాను, అప్పుడు నీకు కుమారుడు పుడతాడు అని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు అయ్యా నేను చాలా వృద్ధుడినైపోయినాను, నా భార్య కూడా చాలా వృద్ధురాలైపోయింది, స్త్రీ ధర్మము తప్పిపోయింది అని వీళ్ళు మాట్లాడుకుంటూ చెప్తూ ఉంటే శారమ్మ నవ్విందాడు. ఎందుకంటే చాలా 90 సంవత్సరాలు, 89 సంవత్సరాలు కాబట్టి నవ్వింది. శారా నువ్వు నవ్వనేలా అన్నాడు. భయపడింది. భయపడి అయ్యా నవ్వలేదు, నువ్వు నవ్వి నువ్వు నాకు తెలియకుండా ఎలా ఉంది. కానీ దేవునికి అసాధ్యమైనది, యెహోవాకు అసాధ్యమైనది ఏది లేదు. మీదటికి నిర్ణయకాలానికి నేను వస్తాను, నీకు కుమారుడు అనుగ్రహింపబడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ ఒక్కగాని ఒక కుమారుడు నిర్ణయకాలానికి వచ్చాడు, వాళ్ళకు కుమారుడు ఇస్సాకు పుట్టేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇస్సాకు అంటే నవ్వుల కుమారుడు, నవ్వు కలుగ చేసెను అనే భావము కలిగి ఆ పేరు పెట్టి ఆ బాబును అల్లారు ముద్దుగా పెంచుతుంటే, ఇందాక కిరణ్ అన్నాడు కదా, ఆ బాబును నాకు నీకు ఒక్కగానొక్క కుమారుడు, ఆ కుమారుడిని నాకు మోరియా పర్వతములలో ఒక దాని మీద నాకు బలి ఇయ్యమన్నాడు. ఇంకా ఎట్లా ఉంటుంది చెప్పండి, ఒక్కసారి ఆలోచించి. అప్పటికి 115 సంవత్సరాల దాకా అయిపోయి ఉంటుంది అబ్రహాముకి. అప్పుడు ఎలా ఉంది చూసారా? వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు. బలి నీ సంతానము ఆకాశ నక్షత్రంలాగా ఉంటుంది అన్నాడు. నీ సంతానము ద్వారా భూలోకములో ఉన్న వంశములు అన్నీ ఆశీర్వదించబడతాయి అని వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. నేను బలిచ్చినా గాని మృతుల్లోని మరల నాకు ఇవ్వగలడు, ఈయన ద్వారానే భూప్రపంచాన్ని ఆశీర్వదించగలడు అని ఒక నిర్ణయం చేసుకుని మారు మాట చెప్పకుండా తీసుకెళ్లి మోరియా పర్వతముల మీద కట్టెలు పేర్చారు. ఇద్దరు వెళ్ళారు, కొడుకు కూతురు, ఇంకా కొడుకు పనివారు గాడిదలతో కూడా వెళ్ళి ఆ పనివారిని ఆ పర్వతముల క్రింద ఉంచి, మేము వెళ్ళి యెహోవాకు బలి అర్పించి వస్తాము, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పేసి వాళ్ళని అక్కడ నిలిపి వీళ్ళు వెళ్ళారు. కట్టెలు, తర్వాత నిప్పు, ఖడ్గము తీసుకొని వెళ్తా ఉన్నారు. ఈ బాబుకు తెలియదు. అప్పుడు ఏటేటా దేవునికి బలి అర్పించేవాళ్ళు. ఆ సంగతులు ఇస్సాకుకు బాగా తెలుసు. కనుక ఇప్పుడు ఇస్సాకు అంటున్నాడు, నా తండ్రి దహన బలికి కట్టెలు ఉన్నాయి, ఖడ్గం ఉంది, నిప్పు ఉంది, మరి గొర్రెపిల్లేది అని అడుగుతున్నాడు. గొర్రెపిల్లేది అని అడిగాడు. అడిగితే అప్పుడు ఏం చెప్పాలా? నిన్నేనయ్యా అని చెప్పలే. ఆయన ఏమంటున్నాడంటే, గొర్రెపిల్ల ఆయనే చూసుకుంటాడయ్యా అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గొర్రెపిల్ల ఆయనే చూసుకుంటాడు, ఆహా అని వెళ్ళారు. ఇద్దరు కలిసి బలిపీఠము కట్టి దాని మీద కట్టెలు పేర్చేశారు. గొర్రెపిల్ల ఏది అని చూస్తున్నాడు ఆయన కూడా. ఎవరు? ఇస్సాకు. ఏది ఇస్తాడు చూసుకుంటాడంటే ఏది కనబడలేదే అని చూస్తున్నాడు. కానీ అక్కడ గొర్రెపిల్ల ఏం లేదు. ఇక కట్టెలు పేర్చిన తర్వాత ఆయన ఏం చేస్తున్నాడంటే ఇస్సాకు కాళ్ళు చేతులు కడుతున్నాడు. ఇస్సాకును కాళ్ళు చేతులు కడుతున్నాడు అబ్రహాం. కడుతుండే వరకు ఇప్పుడు ఇస్సాకు తప్పించుకోవాలని చూడలే. ఇస్సాకు యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన నోరు తెరవలే, అన్యాయపు తీర్పు తీరుస్తుంటే, సిలువ మోయిస్తుంటే ఆయన నోరు తెరవలే. సిలువకు మేకులతో కొడుతుంటే, కొరడాలతో కొడుతుంటే, అవమానపరుస్తుంటే, ఏమి చేసినా ఆయన నోరు తెరవలేదు.
అలాగనే ఇస్సాకు ఇప్పుడు కాళ్ళు చేతులుతో అబ్రహాము బంధిస్తుంటే మౌనంగా ఉండి అప్పుడు అనుకుంటున్నాడు, ఆహా దేవుడు నన్నే చూసుకున్నాడేమో, హల్లెలూయా. లేకపోతే మా నాన్న ఎందుకు చేస్తాడు ఇలా? మా నాన్న చాలా ప్రేమ కలిగిన వాడు, ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటున్నవాడు, ఒక్కగానైనా ఒక్క కొడుకును నేను, వృద్ధాప్యమందు పుట్టినవాడిని, దేవుడు వాగ్దానం చేస్తే వాగ్దాన పుత్రుడిని నేను, అయితే నన్ను ఈ పని ఎందుకు చేస్తాడు, దేవుడు నన్నే చూసుకున్నాడేమో అని విధేయతతో వినయముతో కట్టి పడుకోబెడుతుంటే పడుకున్నాడు బలిపీఠం మీద. అప్పుడు ప్రభువు చెప్పిన రీతిగా ఖడ్గము తీసి యెహోవాకు బలి అర్పించడానికి ఆయన ఖడ్గం ఎత్తి వేయబోయాడు శిశువు మీద. అబ్రహామా ఆగు, అబ్రహామా ఆగు అన్నాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు బలిని కోరువాడు కాడు, నిన్ను నన్ను పరీక్షిస్తాడు. ఇలాంటి సందర్భాల్లో, అలాంటి కష్ట పరిస్థితుల్లో నీవు కృంగిపోవద్దు. విశ్వాసులకు తండ్రి అనే బిరుదు వచ్చింది ఆయనకి. ఈయన మనందరికీ, మనం విశ్వాసులమైతే మనకు తండ్రి అనే బిరుదు వచ్చింది. కనుక ఈ విధంగా ఆగు ఆగు అన్నాడు. అయినప్పుడు అబ్రహాం ఆగాడు. ఇందు మూలముగా నీకు ఒక్కగానైన ఒక్క కుమారుణ్ణి నేను బలి ఇవ్వమని నేను అడిగితే వెనుకు తీయకుండా నాకు బలి ఇచ్చావు అన్నాడు. ఏమన్నాడు? దేవుని స్తోత్రం, ఇచ్చావు. ఇందు మూలముగా నీవు నాకు భయపడు వాడవని తెలియబడి ఉన్నది క్రియరూపకముగా. కాబట్టి ఆ కుమారుణ్ణి తీసేసి అదుగో వెనుకకు తిరిగి చూడు. ఆయన చూసుకున్నాడు, పొట్టేలు పొదలో ఉంది, దాన్ని తెచ్చి ఇస్సాకునకు ప్రతిగా దానిని అర్పించు అన్నాడు. అప్పుడు ఆ పొట్టేలుని తెచ్చి అర్పించి తిరిగి సంతోషముగా ఇంటికి వచ్చేసారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇటువంటి గొప్ప క్రియారూపకముగా చేసి భక్తుల జీవితాల్లో దేవుని మహిమ, ఆయన నామానికి మహిమ కలిగించుకుంటూ క్రియలు చేసిన వాడు దేవుడు. ఇలా క్రియలు చేసి అట్లా ఆయన సాక్ష్యము లేకుండా మనుషులకు ఏది గుడ్డిగా నమ్మమని చెప్పలే. కాబట్టి ఇలాంటి సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి అవన్నీ మనం కూడా చూసుకోవాలి. అలా వాళ్ళను ఆశీర్వాదాలకు కారకులుగా ఉండటానికి పుట్టిస్తాడు. ఇప్పుడు.